హలో నమస్తే అండి, Padma Susarla. మళ్ళీ ఇవాళ ఒక కొత్త పచ్చడితోటి మేము ముందుకు వచ్చేసాను. ఈ మధ్యనే మీతో చెప్పాను కదండి, మాకు మా దొరకట్లేదు, ఫ్రెండ్స్ చెప్పారు, వాళ్ళకేమో చక్కగా చింతకాయలు అవి దొరికిపోతున్నాయట, వాళ్ళు చింతకాయ పచ్చడి చేసుకుంటున్నారు అని ఫ్రెండ్ న్యూజెర్సీ నుంచి ఒక కజిన్, కాలిఫోర్నియా నుంచి మా ఫ్రెండ్ చెప్తే, అబ్బా నేను నాకు నోరు ఊరిపోయింది అన్నమాట. చింతకాయ పచ్చడి నిల్వ పచ్చడి తెచ్చుకుంటాం, అది ఇండియా నుంచి తెచ్చుకుంటాం, అది వేరు. ఈ పచ్చి లేత చింతకాయలతో పచ్చడి చేసుకుంటాము. దీని పేరే చిటికలో అయిపోయే చింతకాయ పచ్చడి అండి, కానీ రుచి అమోఘం అన్నమాట. ఇవి మనకి ఇక్కడ అమెరికా ఇక్కడికి వచ్చేప్పటికి ఇంకొంచెం ఆకుపచ్చటి చింతకాయలు కొంచెం ఇవి కొంచెం పెద్దవయ్యాయి. అసలు ఇంత కూడా పెద్దవి అవ్వవండి, చాలా లేత, అసలు గింజ కట్టదు మాట లోపల. దీనికి కూడా గింజ లేదు, గింజ ఇంకా కట్టదు. ఆ గింజ కట్టందే లేత చింతకాయలు అన్నమాట. వీటితోటి పచ్చడి చేసుకుంటే ఉంటుందండి ఆ పచ్చడి. ఇగో ఇలా ఆకుపచ్చగా ఉండాలి, ఆకుపచ్చగా ఉంటే ఇంకా గింజ కట్టనట్టే అన్నమాట. ఇది అప్పుడే ఇప్పుడు కార్తీక మాసం నుంచి వస్తాయి అన్నమాట, మొదలవుతాయి. మా ఇంట్లో మా నాన్నగారు వంట కూడా అయిపోయిన తర్వాత ఎప్పుడైనా ఏదైనా పని మీద ఏదో బజార్కి వెళ్తే ఇంకా భోజనం చేసే ముందు అప్పుడు ఈ లేత చింతకాయలు దొరికాయని పట్టుకొచ్చేవారు. అప్పుడు ఇంక వంట అయిపోయిందన్నా సరే లేదు అని చెప్పి అప్పటికప్పుడు మళ్ళీ ఈ పచ్చడి ఇలా వెంటనే తినాలి అని చెప్తే అప్పుడేం మిక్సీ ఉండేది కాదు, రోట్లోనే. ఇక ఈ చిన్న రో ఇప్పుడు ఈ చిన్న రోలు ఆ పెద్ద రోట్లో వేసి బండతో దంచి అప్పటికప్పుడు ఆ పచ్చడి చేసేవారు మా అమ్మగారు. ఎల్బి పది డాలర్లు అండి, అంత ఖరీదుగా ఉంది. కానీ సరే, ఇవి అసలు దొరకని వస్తువులు దొరకడమే అపురూపం కదా, అలాంటప్పుడు మళ్ళీ దీనికి రేటు చూస్తే తప్పలా ఎలాగని చెప్పి ఇంకా తీసుకొచ్చానమాట. ఈ చింతకాయతోటి కొంచెం బాగా ఇంకొంచెం గింజలు వచ్చేస్తే మాత్రం ఇంకా పచ్చడి డై రుబ్బడానికి అవ్వదు. ఇప్పుడు మాత్రం ప్రస్తుతానికి ఈ గింజ ఇంకా లేత గింజలే, గింజ కట్టలేదు అన్నమాట గట్టిగా. ఒక ఒక అడ్వర్టైజ్మెంట్ వచ్చేది మనకి టీవీలో, నేను మార్గదర్శిలో చేరాను, ఒక స్కూటర్ కొనుక్కున్నాను అని ఒక అడ్వర్టైజ్మెంట్ నవ్వుకునేవాళ్ళం. అలాగా మాకు కూడా మా పో మా ఆరెగాన్ స్టేట్లో మాకు కూడా చింతకాయలు దొరుకుతున్నాయి, పచ్చి చింతకాయలు మేము తెచ్చుకున్నాం ఫ్రెష్గా అప్పటికప్పుడు చిటికలో చేసుకునే చింతకాయ పచ్చడి మేము కూడా చేసుకుంటున్నాం ఆరెగాన్లో. అది మా అడ్వర్టైజ్మెంట్ అండి.
దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే, ముందు ఇదిగో చింతకాయలు కట్ చేస్తున్నాను కదా. పదార్థాలు ఏమీ లేవు ఎక్కువ. పచ్చిమిరపకాయలు, చింతకాయలు, కొత్తిమీర. ఎక్కువ మరీ లేదు, కొంచెం కొత్తిమీర ఉంది. ఇంకా ఎక్కువ ఉంటే మీరు ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు అన్నమాట. అప్పుడైతే ఇదిగో ఇలా చేసేవాళ్ళు అన్నమాట. మేము కూడా మా అమ్మగారికి హెల్ప్ చేసి అప్పటికప్పుడు చేయాలి కదా పచ్చడి, అప్పటికప్పుడు చేయమనేవారు. అప్పుడు చింతకాయలు అన్నీ దంచేవాళ్ళం. ఇలా రోట్లో వేసి దంచితే పెద్ద బండ పెట్టి దంచుకోవచ్చు. కానీ ఇప్పుడు ఇవన్నీ దంచాలంటే చాలా సమయం పట్టేస్తుంది అని చెప్పి ఇంక నేను మిక్సీ చేసేస్తున్నాను. ఇలా దంచి కూడా చేసుకోవచ్చు. ఇలాగన్నమాట. ఇలా దంచి పచ్చిమిరపకాయలు కూడా వేసి దంచేసుకోవడమే అంతే. ఆవాలు పోపు పెట్టుకోవడం. కావాల్సిన పదార్థాలు చింతకాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఆఖరణ ఆవాలు, ఇంగువ. ఇదిగో ఇన్ని చింతకాయలు అండి. దీనికి పచ్చిమిరపకాయలు చాలా బాగా ఎక్కువ పడతాయి. చాలా పులుపు కదా, ఆ పులుపుకి తగినంత కారం పడుతుంది. ఇవి హాఫ్ ఎల్బీ చింతకాయలు అండి. హాఫ్ ఎల్బీకి మూడు మూడు ఆరు రెండు ఎనిమిది రెండు పది పన్నెండు పదమూడు పద్నాలుగు, ఒక పద్నాలుగు దాకా వేసానండి పచ్చిమిరపకాయలు పడతాయి. తర్వాత కాస్త చూసుకుని మళ్ళీ ఇంకా కావాలంటే కూడా వేసుకోవాల్సి వస్తుంది. బాగా పచ్చిగా ఉన్నాయి కాబట్టి పులుపు ఎక్కువ అంతే. ఈ కొత్తిమీర వేసాను. మీకు ఇంట్లో కొంచెం ఎక్కువ కొత్తిమీర ఉంటే కొంచెం ఎక్కువ కొత్తిమీర వేసుకోండి, బాగుంటుంది. కొంచెం నీళ్లు వేసి గ్రైండ్ చేయాలి, ఎక్కువ నీళ్ళు అస్సలు వేయకూడదు. ఈ నీళ్లు కూడా కాచిన నీళ్లు, కెటిల్లో కాచిన నీళ్లు వేస్తాను నేను, పాడైపోకుండా ఉంటాయి పచ్చళ్ళు అవి. రుబ్బుకున్న చింతకాయ పచ్చడి అండి. ఈ చింతకాయ పచ్చడి ఇంత మెత్తగా ఉండక ఉండక్కర్లేదు, కొంచెం బరకగా ఉండొచ్చు. ఒక నిమిషం ఇలా తిప్పితే మెత్తగా అయిపోతాయి. అంటే మేము అప్పుడు దంచి చేయడం వల్ల అలా గట్టిగానే ఉండేది కొంచెం. మరి ఈ మెత్తటి పేస్ట్లో దంచలేం కదా, రుబ్బకూడదు, రుబ్బేవాళ్ళం. దంచేసి కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఉప్పు వేసి దంచేయడం అలా చేశాను. ఇక ఇప్పుడు తగినంత ఉప్పు, ఉప్పు బాగా పడుతుందండి, ఉప్పు తగినంత వేయండి. ఇప్పుడు దీనికి ఇంగు పోపు పెట్టుకోవడమే. ఇది నేను రుబ్బినప్పుడు అక్కడక్కడ ఒకటి రెండు గింజలు ఉంటే వచ్చేసేవి. ఆ గింజలు నలగలేదు. పచ్చడి అయిపోగా నా గింజలు ఒకటో రెండో రెండో గింజలు వచ్చాయి. ఇంకా అంతే, ఉప్పు వేసాను. నేను ఉప్పు తక్కువ వాడడం వల్ల ఆఖరిని కలుపుతాను. మామూలుగా మిక్సీలోనే చింతకాయలు, ఉప్పు, పచ్చిమిరపకాయ, కొత్తిమీర అన్నీ వేసి గ్రైండ్ చేసేసాను. ఒక చెంచాడు నూనె, కొంచెం ఆవాలు, దానికన్నా తక్కువ మెంతులు, మెంతి వాసన పడాలి.
ఒక చెంచా ఇంగువ. ఇదిగో మళ్ళీ నాకు ఇండియా నుంచి ఇంగు పొట్లాలు వచ్చేటారు. నిన్ననే మాకు కొరియర్ పంపించింది. మళ్ళీ ఆ కొరియర్లో ఎన్ని ఇంగు పొట్లాలు, మళ్ళీ ఒక ఎనిమిదో తొమ్మిది బోల్డ్ మళ్ళీ బోల్డ్ వచ్చాయి, సరిపోతాయి చాలా కాలం. ఈ లోపల మామూలు అంత ఇంగు ఘాటు అవసరం లేని వంటలకి ఈ ఎల్జీ ఇంగు వాడతాను నేను, ఇది కూడా బాగుంటుంది. కొంచెం బాగా ఘాటు ఎక్కువ పడాలి అనే పచ్చళ్ళకి మాత్రం ఆ ఇంగు బాగుంటుంది. మెంతులు మెంతులు వేగుతున్నాయి. ఆవాలు ఒక స్పూన్. ఈ ఎండుమిరపకాయ కూడా వేగితే ఎర్రగా బాగుంటుంది. ఈ ఎండుమిరపకాయలు తినేయండి, పడేయకండి పచ్చళ్ళు. ఒకసారి ప్రయత్నం చేసి చూడండి, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఇంత పచ్చడి వేసుకుని కలుపుకుంటే చిటికలో చేసుకుని చింతకాయ పచ్చడి అండి. చింతకాయ గురించి తలుచుకుంటే నా నోట్లో నీళ్లు ఊరుతాయి. ఇంత పచ్చడి వేసుకుని, నెయ్యి వేసుకుని, నూనె వేసుకుని, మీ ఇష్టం వచ్చింది వేసుకుని వేడివేడి అన్నంలో తినండి. దోశల్లో, ఇడ్లీలో అన్నింట్లోకి బాగుంటుందండి ఇది. పులుపు నచ్చిన వాళ్ళకైతే అసలు చెప్పక్కర్లేదు. అసలు నేను పులుపు ఫ్యాన్ కాదు, అలాంటిది నాకే అంత ఇష్టం ఈ పచ్చడి అంటే. పులుపు ఇష్టమైన వాళ్ళు ఇంకా అసలు వదలరు. మళ్ళీ తొందరలోనే ఇంకో పచ్చడితో మేము ముందుంటాం.